మహిళా హోంగార్డును ఉద్యోగం నుంచి తొలగించినందుకు తనకు తిరిగి ఉద్యోగం ఇవ్వాలంటూ మాజీ హోంగార్డు పద్మ శనివారం గోదావరిఖని నడి చౌరస్తాలో నిరసనకు దిగారు. ఈ సందర్భంగా పద్మ మాట్లాడుతూ గోదావరిఖనికి చెందిన తాను గత కొన్ని సంవత్సరాలుగా హోంగార్డు విధులు నిర్వహిస్తుండేదాన్ని, కొంతకాలం క్రితం పద్మను అధికారులు ఉద్యోగం నుంచి తొలగించారని తెలిసింది. అయితే పద్మ తనకు హోంగార్డు ఉద్యోగం తిరిగి ఇప్పించాలని అధికారులను వేడుకున్నారు. అది సాధ్యం కాకపోవడంతో గోదావరిఖని పట్టణంలో గాంధీ చౌరస్తా వద్ద నిరసన దీక్ష చేపట్టారు. రోడ్డుపై బైఠాయించి తన ఉద్యోగం తనకు వెంటనే ఇప్పించాలని అధికారులను వేడుకున్నారు.
2009 9వ నెల 24 తారీఖు నాకు ఉద్యోగం వచ్చింది. ఆ ఉద్యోగం కూడా నా భర్తను వదిలిపెడితే నా ముగ్గురు పిల్లల పోషణార్థకం ఒక ఆఫీసర్ పెట్టిన భిక్ష. ఆ భిక్షలో భాగంగా వేములవాడ దేవస్థానానికి సపరేట్ నాకు జీవో ఇచ్చి ఆర్డర్ కాపీ విడుదల చేసి వేములవాడ దేవస్థానానికి నన్ను డ్యూటీలకు తీసుకున్నారు. నా కుటుంబానికి ఇచ్చిండ్రు అని వరంగా అనుకుని నేను డ్యూటీ చేసిన. 2014లో హోంగార్డు రమేష్ పెట్రోల్ పోసుకొని చనిపోతుండు, ఉద్యోగ భద్రత కావాలని అడిగినందుకే ప్రాణాలు పోతున్నాయంటే అయ్యో ప్రాణాల దాకా ఎందుకు తెచ్చుకోవాలి, పోయి మాట్లాడదాం మందలిద్దామని అక్కడికి వెళ్ళినసరికి పోలీసు వాళ్ళందరూ అది అక్కడికి చుట్టుముట్టేసి అందరినీ జీబులకి వెళ్ళి లాక్కుంటాను, ఏంది కర్రలు పట్టుకొని కొట్టుకుంటా లాక్కుంటాను. వాళ్ళందరికీ రక్తాలు ఉన్నాయి, నా దగ్గరికి రాలే, నన్ను ముట్టుకోలే. నేను అడిగిన ఆయన చనిపోతుండే కదా, వాళ్ళ భార్య పిల్లలకి మీరేమైనా సేఫ్టీ ఉంటారా, వాళ్ళ భార్య పిల్లలకు ఉద్యోగం ఇస్తారా, ఎందుకు తను చనిపోతుంటే ఎందుకు తనని ఇట్లా చేస్తుండ్రు, వచ్చిన వాళ్ళ తోటి ఉద్యోగస్తులను ఇట్లాంటి లాక్కోవడం మీకు న్యాయం కాదు కదా, అట్లా చేయడం పద్ధత, మీ బతుకు ఒకటి వాళ్ళ బతుకు ఒకటి కాదు కదా. నేను కూడా హోంగార్డ్నే, నేను దేవస్థానం హోంగార్డ్ని కాబట్టి నాకు ఈ కష్టాలు తెలియదు. రోడ్ల మీద చేసే వాళ్ళ కష్టాలు ఇట్లున్నాయని చెప్పి వాళ్ళు చెప్తుండ్రు కదా, వాళ్ళకు భద్రత అడుగుతుండ్రు కదా, దానికే మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు అంటే నీకేం తెలియదు, దేవస్థానం ఆమో, నీకు ఇక్కడ అడిగే రైట్స్ లేవు అని చెప్పేసి చిలకలగూడ సిఐ అప్పుడు అది గాంధీ హాస్పిటల్ సర్కిల్లో చిలకలగూడ సిఐ గారు శ్రీనివాస్ సార్ మాట్లాడిండు. మాట్లాడితే అవును కావచ్చు, నిజమే, నాకు తెలియదు కావచ్చు అని సపరేట్గా నేను వెళ్ళొచ్చినప్పుడు నా మీద 353 కేసు బుక్ చేసిండు. ఒక 14 కేసెస్ నా మీద బుక్ చేసిండు. ఏం అనలేదు కానీ 3 అయింది, ఇంకా చాలా కేసులు అయినాయి. 41A section హెచ్చరిక పెట్టిండు నా పైన. ఎటు వెళ్లకుండా మళ్ళీ ఉద్యోగం రాకుండా ఏ ఒక్కరు పొలిటికల్ వచ్చినా నేను అడగకుండా సొసైటీ నన్ను దాడి చేసి చంపే రకంగా ఆమె రౌడీ షీటర్ అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి వాళ్ళు నోటెడ్గా చేస్తుండ్రు. ఎందుకు?